ప్రతిసారి మీ నుంచి దూరం అయ్యే అవకాశం వస్తుంది, పోకుండా ఇలా కట్టేస్తుంది.
సాధ, బంధాలైతే తెంచుకుని పోవచ్చు, కానీ అనుబంధాలు తెంచుకోవాలన్నా తప్పించుకోవాలన్నా సాధ్యం కాదు.
నిజమేనండి,
ప్రియ గురించి నీకు బాగా తెలుసు. ఆమె మాటలు నువ్వు పట్టించుకో.
నేను పట్టించుకోవడం కాదండి, ఆమె ఎంతగా ఆలోచిస్తుందో ఏమైపోతుందో నేను భయంగా ఉంది.
అది నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. వెళితే పాప మీద ఒట్టు. ప్రియ, జరిగింది ఎందుకు జరిగిందని కానీ, ఎలా జరిగిందని కానీ, ఇందులో తప్పెవరిదని కానీ ఆలోచించొద్దు. జరిగే ప్రతిదానిలోనూ కొన్ని తప్పులు ఉంటాయి, ఒప్పులు ఉంటాయి. నేను రాధకి న్యాయం చేయలేకపోయాను, నీకు న్యాయం చేయలేకపోయాను. ఆమెకు అన్యాయం జరగకూడదనే తాపత్రయం తప్ప నీకు అన్యాయం చేయాలనే ఉద్దేశం నాకెప్పుడూ లేదు. తుఫాను ఎప్పుడు వచ్చినా భయంకరంగానే ఉంటుంది. దానిని తట్టుకోవడం కూడా చాలా కష్టం. ఆ గాలిని తట్టుకుని ఒక్క క్షణం నిలబడగలిగితే ఆ తరువాత ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మీరు ఇక్కడికి ఎలా వచ్చారు?
నేనే తీసుకొచ్చాను బాబు.
అమ్మా,
అవును బాబు, ముప్పై సంవత్సరాల నా సంసార జీవితంలో నాకు తెలియకుండా ఆయన చేసిన పని దొక్కటే. ఆయన మనిషి కాబట్టి నాకు తెలియకూడదనుకున్నారు. నేను మనిషిని అయితే ఆయన్ని గౌరవించాలి, అందుకే తీసుకొచ్చాను.
అమ్మా, ఆడవాళ్ళల్లో దేవతలుంటారని నాకు తెలుసు, కానీ నువ్వు దేవతల్లో దేవతవి.
డాక్టర్ గారు, మీరు నాకు సాయం చేయాలి.
ఏమిటమ్మా అది?
మా వారికి ఫోన్ చేసి నా క్యాన్సర్ అని చెప్పాలి.
క్యాన్సరా? డాక్టర్గా నేను ఈ పని చేయలేనమ్మా.
డాక్టర్ గారు, నేను అడుగుతున్నది ఊరికే కాదు, ఒక జీవితాన్ని నిలబెట్టడానికి.
అంటే?
ఏం లేదు, మా ఆయనకి ముందే పెళ్ళయింది.
నా కోసం ఆవిడ త్యాగం చేసింది. ఇది తెలిసాక ఎలాగైనా వాళ్ళిద్దరిని ఒక చేయాలిగా.
కాదమ్మా, నా వల్ల కాదు,
డాక్టర్ గారు, చిన్నప్పటి నుంచి నాకు తెలిసింది మీరు ఒక్కరే. డాక్టర్ గారు రోగుల్ని కాపాడమే కాదు, కొందరి జీవితాన్ని కూడా కాపాడడం మీ ధర్మం.
నా వల్ల కాదమ్మా.
డాక్టర్ గారు, నిజంగా ఇది మీ వల్ల కాకపోతే ఇదిగో ఇద్దరు మాటల్లో నేను ఆత్మహత్య చేసుకుంటాను. నేను చచ్చిపోయి ఆ అమ్మాయి జీవితానికి దారి చూపించమంటారా? లేకపోతే మీరు అబద్ధం చెప్పి నన్ను బతికించి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెడతారా? చెప్పండి.
బాబు బాబు,
ఏ ధర్మయ్య?
అమ్మాయికి పర్వాలేదన్నారు బాబు. ఇవాళ రేపు ఇంటికి తీసుకెళ్ళొచ్చన్నారు.
హలో,
మిస్టర్ గోపి, నేను డాక్టర్ రాజశేఖరాన్ని మాట్లాడుతున్నాను.
ఏం డాక్టర్? నేను
ఇప్పుడే మీ ఆవిడ నోట్లోంచి రక్తం పడిందని వచ్చింది.
రక్తం పడిందా?
అవును,
ఏం డాక్టర్?
ఆవిడ క్యాన్సర్.
బావా, ఏంటలా ఉన్నావు?
ఏం లేదు ప్రియా, ఏం లేదు,
ఏదో ఉంది, లేకపోతే ఇలా ఉంటావా? నీ గురించి నాకు తెలీదా?
ఏం లేదు ప్రియా, ఏం లేదు.
డాక్టర్ ఏమన్నారు?
దేని గురించి?
దేని గురించా? బా, నేనేమైనా పిచ్చిగా అనుకున్నావా? నోట్లోంచి రక్తం పడింది, హాస్పిటల్కి వెళ్ళాను, డాక్టర్ చూశాడు. డాక్టర్ నర్సు ఏదో గుసగుసలు ఆడుకున్నారు. ఏమని అడిగాను, చెప్పలేదు. నీకు ఫోన్ చేసి చెప్తానన్నారు. చెప్పారా లేదా?
లేదు ప్రియా,
అసలు నువ్వేం చేస్తాను? అయితే చెప్పారనమాట. చెప్పు, ఏమన్నారు?
అదే ఏం లేదు, వేడి చేసి నోట్లోంచి రక్తం పడిందన్నారు.
అంటే తగ్గిపోతుంది అన్నారుగా?
నువ్వు రెండు మూడు నెలల్లో తప్పకుండా తగ్గిపోతుందన్నారు.
రెండు మూడు నెలలు తగ్గిపోతుందన్నారా? రెండు మూడు నెలలు నేనే పోతానన్నారా?
బా, బిడ్డ గురించి తల్లికి తెలియకపోయినా భర్త గురించి మాత్రం భార్యకు బాగా తెలుసు. నువ్వు దాయగలిగినా నీ మొహం దాయనివ్వదు.
లేదు ప్రియా, డాక్టర్ అలా చెప్పలేదు.
అయితే వాడు డాక్టర్ కాదు, పెద్ద యాక్టర్ అయి ఉండాలి. బా, క్యాన్సర్తో ఉన్న పేషెంట్ రక్తం కక్కుకున్న తర్వాత బ్రతికుండడం అంటే ఈ ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా జరగలేదు. వెళ్ళి ఆ డాక్టర్ నేను చదువుకోమని చెప్పు.
ప్రియా, క్యాన్సర్ నీకెలా తెలుసు?
ఎలా తెలిసేం బావా, ఈ క్యాన్సర్ నాకు పెళ్లి కాకుండా ఉంది. జోకే బావా, నిజం. అసలు నేను పెళ్లికి ఎందుకు తిండి పడ్డాననుకున్నావు? నేను పుట్టగానే మన ఇద్దరం మొగుడు పెళ్ళం అన్నారు, అన్నారా లేదా? నేను చచ్చిపోయేలోగా మనిద్దరం మొగుడు పెళ్ళం కావాలనుకున్నాం. అయ్యో బా, నన్ను అడిగితే ఆడదానికి కావాల్సింది ఏంటి? మొదట ప్రేమించడానికి ఒక మనిషి, తర్వాత ఆ మనిషితోనే పెళ్లి, తర్వాత ఒక బిడ్డ, ఆ తర్వాత అతనికన్నా ముందు అతని చేతుల మీదగానే వెళ్ళిపోవాలి. అయ్యో అయ్యో అయ్యో, ఇదేంటే తల్లి, ఈ విషయం ఎప్పుడు చెప్పలేదే? చెప్పేదేంటండి, తెలిసేటప్పుడు ఎలాగో తెలుస్తుందిగా. ఇదిగో ఈ విషయం ఇంకెప్పుడు ఈ ఇంట్లో ఎవరు ఎత్తడానికి వీలేదు. ఎత్తారో నా మీద ఒట్టు.
రాదమ్మా, ప్రియకి క్యాన్సర్ అటమ్మా.
క్యాన్సరా?
అవును, రెండు మూడు నెలల్లో చచ్చిపోతుందని డాక్టర్ చెప్పాడమ్మా.